శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మనం ఇంట్లో పడుకునేటప్పుడు ఏ ఏ దిశలో తలపెట్టి పడుకుంటే మంచిది, వాటి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. తూర్పు దిశకు తల ఉంచి నిద్రిస్తే సుఖం, సంతోషం కలుగుతాయి. ఉత్తరం వైపు తల ఉంచి పడుకున్నట్లయితే అనారోగ్యం, మరణం. దక్షిణ వైపు తల ఉంచి పడుకున్నట్లయితే కీర్తి, విద్య, శాంతి కలుగుతాయి. ఈశాన్య వైపు తల ఉంచి పడుకున్నట్లయితే కలహాలు, రుణబాధలు కలుగుతాయి. ఆగ్నేయ వైపు తల ఉంచి పడుకున్నట్లయితే రుణబాధలు పెరుగుతాయి. నైరుతి వైపు తల ఉంచి పడుకున్నట్లయితే చాలా అభివృద్ధి బాగుంటుంది. వాయువ్యం వైపు తల ఉంచి పడుకున్నట్లయితే పిచ్చి పిచ్చి ఆలోచనలు, చెడు ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. అంచేత మనం నిద్రించేటప్పుడు చాలా జాగ్రత్తతో ఏ ఏ దిక్కుల్లో పడుకుంటే మంచి నిద్ర కలుగుతుందో తెలుసుకుని ఆ విధంగా మనం నడుచుకోవడం చాలా మంచిది. శుభం భూయాత్.